ఈరోజు మనము అపోస్తలుడు యోహాను గారి మహోత్సవాన్ని కొనియాడుతున్నాము. అతనికి ప్రియమైన శిష్యుడు అని పేరు. క్రీస్తు జయంతి కాలంలో ఉన్నటువంటి మనము ప్రియమైన శిష్యులుగా మారాలి. ప్రియమైన శిష్యుడిగా యోహాను గారు మారటానికి ముఖ్యంగా రెండు కారణాలు. ఒకటి, ఆయన యేసు హృదయం చెంత ఉన్నాడు మరియు యేసు శిలువ చెంత ఉన్నాడు. కడరాత్రి భోజన సమయంలో మనం చూసినట్లయితే యోహాను గారు యేసు ప్రభు యొక్క హృదయానికి ఆనుకొని ఉండటం చూస్తాం. దేవుని యొక్క ప్రేమకు అతి చేరువలో ఉన్నాడు అని ఇది సూచిస్తుంది. ఆయన తన రాతల ద్వారా దేవుని యొక్క ప్రేమను ఈ లోకానికి తెలియపరిచాడు. అలాగే మనము కూడా మన మాట ద్వారా, చేతల ద్వారా దేవుని యొక్క ప్రేమను ఇతరులతో పంచుకోవాలి. రెండవదిగా, అపోస్తులందరిలో కల్లా కేవలం యోహాను గారు మాత్రమే యేసుప్రభు యొక్క సిలువ చెంత ఉన్నాడు, యేసుప్రభు యొక్క శ్రమలలో పాల్గొన్నాడు. కాబట్టి మనం కూడా ఇతరుల శ్రమలలో పాల్పంచుకోవాలి. అప్పుడే క్రీస్తు జయంతి కాలంలో ఉన్న మనకి దేవుని యొక్క ఆశీర్వాదం.